నమస్తే అవధాని. చాలామందికి నాకు ఇది లేదు అనే ఫీలింగ్ ఎక్కువ. ఒక ఇల్లు ఉందనుకోండి, తల దాచుకోవడం ఒక ఇల్లు ఉంటుంది. కాదు, నాకు అంటే పక్క వాళ్ళ దాంతో పోలిస్తే వాళ్ళకి ఇంటి మీద అద్దెలు వస్తాయి, నా ఇంటికి అద్దె రాదు, ఇది ఒక బెంగ. మా అబ్బాయికి పెళ్ళయింది, ఇంకా ఉద్యోగం రాలేదు, ఇది ఒక బెంగ. మా ఉద్యో మా అబ్బాయికి ఉద్యో చదువు అయింది, ఉద్యోగం రాలేదు, ఇది ఒక బెంగ. అంటే అసలు యూజువల్గా మన చాలామంది నేచర్ ఏమిటంటే తమకి ఏది లేదో దాని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. అలా ఫోకస్ పెట్టినందువల్ల ఉన్నది అనే దాన్ని ఎంజాయ్ చేయలేకపోతారు. చూడండి, అంటే యూజువల్గా ఒక పాత కథ ఉంది. చెప్పులు లేని వాడిని చూస్తే నా కాళ్ళకి చెప్పులు ఉన్నట్టు, అసలు కాళ్ళే లేని వాడిని చూస్తే నాకు కాళ్ళు ఉన్నట్టు ఒక ఇది. అది ఎందుకు చెప్తారంటే ఎప్పుడూ మనకి లేదు అనుకుంటూ పోతే you never get satisfied in the life. Yes, having high targets, trying to achieve them is nothing wrong. అయితే అది రేపటి భవిష్యత్తు కోసం మీరు ఈరోజు కష్టపడే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో మీకు వర్తమానంలో ఉన్న వాటిని మర్చిపోకూడదు. వర్తమా వర్తమానంలో ఉన్న వాటిని ఎంజాయ్ చేయడం అసలు మర్చిపోకూడదు. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు. అతనికి కొంత ఫిజికల్ ఇబ్బంది ఉంది. And he drives his two wheeler as well as four wheeler. Two wheeler అంటే టూ వీలర్ని త్రీ వీలర్గా చేసుకున్నాడు, డ్రైవ్ చేస్తాడు. ఫోర్ వీలర్ మామూలుగా దానికి కావాల్సిన ఇది అంతా చేసుకుని మార్చుకుని నడిపించుకుంటూ ఉంటాడు. అంటే అతనితో కంపేర్ చేస్తే I think he travelled several kilometers, several hundreds and thousands of kilometers, several thousands of kilometers. చాలా కాలం క్రితం ఒక పోస్ట్ పెట్టాడు కూడా అతను. అతను చూస్తే అనిపిస్తూ ఉంటుంది, మనలో చాలామంది అసలు డ్రైవ్ చేయడానికి భయపడతాం. డ్రైవింగ్ అంటే భయం, ఏమో ఈ సిటీలో ఈ ట్రాఫిక్ ఎవరైనా గుద్దేస్తారు, ఎవరైనా గుద్దేస్తారు. But he travels very frequently. ఏమిటి, కొంత శారీరకమైన ఇబ్బంది ఉండా కూడా ఇచ్చేస్తారు. అట్లాగే నాకు తెలిసిన మా బంధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి కూడా కొంత ఫిజికల్ ఇబ్బంది ఉంది. ఆయన చాలా ఫ్రీగా కారు వేసుకు వెళ్ళిపోతుంటాడు. ఎందుకు చెప్తున్నానంటే మనము చాలామంది రేపు ఏదో కావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నదాన్ని మర్చిపోవడం అయితే ఒక ఇదైతే, రెండో ఇది ఏమిటంటే ఉన్నదాన్ని అసలు ఎంజాయ్ చేయలేకపోతున్నాను నా ఫీలింగ్. ఇది ఏం చేస్తుంది మన్ని, మీరు ఎప్పుడూ భవిష్యత్తులో బతు భవిష్యత్తులో రేపు ఇది కావాలి, రేపు ఇలా కావాలి, రేపు ఇలా ఉండాలని బతుకుతూ ఉంటారు. వర్తమానం ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు? అసలు ఎంజాయ్ చేస్తారా? దానికి అవకాశం ఉందా? ఒకటి, నాకు ఇది ఉంది అనుకుంటే మీకు మానసికంగా వచ్చే శాంతి ఎక్కువ, నాకు ఇది లేదు అనుకోవడం కన్నా. ఎస్, నేను రిటైర్ అయిపోయాను, రిటైర్ అయిపోయాను, నేను ఇంట్లో ఉంటున్నాను. రిటైర్ అయిపోయి నాతో నా వయసులోనే ఉండి సంపాదిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు సంపాదిస్తున్నారు కనుక నేను సంపాదించలేదు అనుకోవాలా? బట్ అలా కాదు, I'm enjoying my retirement life అనుకోవాలా? నేను వాళ్ళు సంపాదిస్తున్నారు కనుక నేను సంపాదించట్లేదు అని అనుకుంటే ఎప్పుడు నిరాసక్తంగానే ఉంటుంది. అలా కాకుండా నేను yes, I'm retired person, I'm enjoying my retirement life, whatever you are engaged. ఇప్పటివరకు సంపాదించారు కదా, ఈ సంపాదించింది నీకు సరిపోతుందా సరిపోదా అంటే మనకి ఎంత సంపాదించినా సరిపోదన్న ఫీలింగ్ చాలా ఎక్కువ మందికి ఉంటుంది, చాలా ఎక్కువ కాలం ఉంటుంది. ఎందుకంటే మనం దానికి అలవాటు పడ్డాం. నెల రాగానే ఒక జీతం అంటే అలా ఆ జీవితానికి అలవాటు పడిపోయాం. నెలవారీ జీవితాలు కాకుండా ఎప్పటికప్పుడు తీసి సంపాదించుకుని చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బతి చాలా బాగా బతికాం కదా, అదే ఎంజాయ్ చేద్దాం. Let us feel what we have, that is one. Second thing is, let us strive to have something tomorrow surely. Okay, ఈరోజు మీరు ఒక క్లర్క్గానో ఒక స్మాల్ లెవెల్లో ఒక ఆఫీస్లో ఎంటర్ అయ్యారు. You want to have a big career, there is no doubt at all. For that you have to strive, nothing wrong in it. At the same time ఈరోజు మీకేముంది? చాలామందితో పోలిస్తే, చాలామంది నిరుద్యోగంతో పోలిస్తే మీకు ఉద్యోగం ఉంది. చాలామంది పెళ్లి కాని పెళ్లి కాని వాళ్ళతో పోలిస్తే మీకు పెళ్ళి అయింది. చాలామంది పిల్లలు లేని వాళ్ళతో పోలిస్తే మీకు పిల్లలు ఉన్నారు. అట్లాగా if you go on comparing, you have very ఫలానాది నాకు లేదు అని మీరు ఫీల్ అయినంతకాలం it sucks your energy. మీకు ఎప్పుడు నీరసంగానే ఉంటుంది. ఎందుకంటే నాకు ఇది లేదు, అది లేదు, నాకు కారు లేదు, లేదా నాకు వెహికల్ లేదు, లేదా నాకు ఇది లేదు, ఆర్ నేను ఎక్కడో చాలా లిమిటెడ్గా బతుకుతున్నాను అన్న ఫీలింగ్ కనుక మీరు కంటిన్యూ చేస్తూ పోతే it makes you సక్. అబ్బా ఏమిటి జీవితం అనిపించే ఫీలింగ్లో ఉంటారు. If you leave kept it aside, అసలు దాన్ని ఆలోచనలోకి రానికండి. దానికన్నా మీరు ఏం చేయాలంటే, ఎస్ నాకు ఇది ఉంది, నాకు నా కుటుంబం ఉంది, నా కుటుంబంలో చాలామంది పిల్లలు బయట బయట చదువుతున్నారు, నా పిల్లాడు నా దగ్గర ఉన్నాడు, లేదా నా పిల్లాడు ఈ దేశంలోనే ఉన్నాడు, బయట దేశంలో కాకుండా. ఇప్పుడు బయట దేశంలో ఉంటే నీ పిల్లాడి నీ పిల్లాడో పిల్లో ఇక్కడికి రావాలంటే టైం పడుతుంది.
ఇక్కడే ఉండి within twenty four hours, within five hours, within six hours, if they catch fly flight within five to six hours they'll be here. ఎంత ఆనందం మీకు. మీ అబ్బాయి ఎక్కడో యూఎస్లో ఉన్నాడని చెప్పుకోవడం బాగానే ఉంటుంది. మీ అబ్బాయి ఇక్కడికి రావాలంటే మీ అవసరం కానీ తన అవసరం కోసం కానీ it takes more than twenty four hours and he needs to buy a ticket, passport, visa and whatever the necessities. అందుకని మీకు ఏది లేదు అని ఫీల్ అవ్వడం కన్నా ఏది ఉందో మీరు ఐడెంటిఫై చేసి దాన్ని ఎంజాయ్ చేయగలిగితే మీ ఎనర్జీస్ బాగుంటాయి. నేను అంటున్నది లేని దాని గురించి భావన రాదు అని నేను ఎప్పుడూ అన్నాను. ఎందుకంటే యూజువల్గా మనం అందరం దేనికి అలవాటు పడ్డాం అంటే కంపారిజన్ అలవాటు పడ్డాం. పక్కవాడికి అది ఉంది అని కంపేర్ చేసుకుని ఇది మనకి లేదు అని అనుకోవడానికి చాలా ఎక్కువ అలవాటు పడ్డాం. బహుశా మనం అదే దీంట్లో పెరుగుంటాం. కానీ దాని నుంచి బయటకు వచ్చిన మరుక్షణం ఆ ఫీలింగ్ నుంచి, అంటే పక్క వాళ్ళు ఎవరితోటి మీరు కంపేర్ చేసుకోకుండా మీరు దేన్ని ఎంజాయ్ చేయగలుగుతారో, మీకు ఏది ఉందో మీరు గుర్తించగలిగితే your life will be far better and you can enjoy now, not tomorrow. రేపు మీరు ఎలా ఉంటారో లేదో నాకు తెలియదు, అది మీకు కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే రేపు ఇలా ఉండాలనేది ఆశ, కానీ అది వర్తమానం కాదు, అది భవిష్యత్తు. నేడు ఇలా ఉంది అనేది వర్తమానం. ఆ నేడు ఇలా ఉండడంలో మీరు ఎంత గొప్పగా ఉండొచ్చు అనేదానికి మీకు ఏ ఉన్నాయి అని పోల్చుకోవడం అనేది, మీరు ఇప్పటివరకు ఏం ఎంజాయ్ చేశారు, మీ లైఫ్ ఎంత బాగా వచ్చింది అనేది కనుక మీరు పోల్చుకు చూసుకుని మీకు మీరే పోల్చుకుంటారు, పక్క వాళ్ళతో పోల్చుకోవద్దు. ఆ పక్క వాళ్ళు ఎవరైనా కానీ, మీ తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, మీ అన్నగారు అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, who ever it is, అసలు వాళ్ళతో ఎవరితోటి పోల్చుకోవద్దు. మిమ్మల్ని మీరు పోల్చుకోండి. నిన్న నేను ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను, ఈ పోలిక తీసుకుంటే మీరు ఎప్పుడు చాలామంది జీవితాలు నిన్నటికన్నా మెరుగ్గానే ఉంటాయి. నిన్నటి రోజులు బాగుంటాయని అంటారు, కానీ నిన్నటికన్నా ఈరోజు ఇంకా బాగుంది. ఎందుకంటే మీరు నిన్నటి ఈ రోజు వరకు ఉన్నారు. And you have crossing so many difficulties. ఒకటి రెండు కాదు, ప్రతివాడు జీవితంలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటాడు. There is no doubt at all. ఎవరి సమస్యలు వాళ్ళవి, మీ సమస్య నాది కాదు, నా సమస్య మీది కాదు. సమస్యలు ఫేస్ చేయడము, దాన్ని క్రాస్ చేయడం అసలు ఇష్యూ కాదు. ఇష్యూ అంతా ఏమిటంటే ఆ సమస్యలు క్రాస్ చేసిన విజయాన్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు లేదా. మీకు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చాయి, చాలామందితో కంపేర్ చేస్తుంటే మీకు చదువు వచ్చింది, చాలామందితో కంపేర్ చేస్తుంటే మీకు ఉద్యోగాలు వచ్చాయి. ఏది మీరు పోలిక అలా చూసుకోదలిస్తే అసలు మీరు నిన్నటి మీతో పోల్చుకోండి. నిన్నటి వరకు మీరు ఒక స్టూడెంట్, ఈరోజు ఒక ఎంప్లాయీ. నిన్నటి వరకు you are unmarried, ఇవాళ మ్యారీడ్. నిన్నటి వరకు మీరు you are not a father, today you are a father. So there are so many things. అంటే నిన్నటి వరకు మీకు ఇల్లు లేదు, ఇవాళ ఒక ఇల్లు ఉంది. లేదా ఒక అద్దింట్లో నిన్నటికన్నా మెరుగైన అద్దింట్లో ఉండగలుగుతున్నారు. There are so many things. Think about what you have rather than what you are not having. ఆ రెండో ఫీలింగ్ వస్తే మాత్రం మీకు నీరసం వస్తుంది, దాన్ని రానివ్వకండి.